ప్రముఖ ఛానల్ ఈటీవీలో ప్రసారమవుతున్న కామెడీ షో jabardasth. ఈ షో ఎంతో మంది ఆర్టిస్టుకు లైఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. అలానే లేడీ గెటప్స్ ద్వారా చాలా మంచి పాపులారిటీ తెచ్చుకున్న వారిలో తన్మయ్ కూడా ఒకరు. ముందుగా లేడీ గెటప్స్తో కనిపించి ఆ తర్వాత తను కూడా ప్రియాంక సింగ్లా జెండర్ చేంజ్ చేసుకుని అమ్మాయిలా మారిపోయింది. ప్రస్తుతం అయితే jabardasth show చేస్తూ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. అయితే తాజాగా తన్మయ్ కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ అయితే అందరికీ షాక్ ఇస్తున్నాయని చెప్పాలి. హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ని షేర్ చేస్తూ, my haldi function, one of my memorable day at my life, thank you so much for supporting to my entire family అంటూ పోస్ట్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళు కొంతమంది కంగ్రాచులేషన్స్ తెలియచేస్తుంటే మరికొందరు నిజంగానే పెళ్లి చేసుకుంటున్నావా, ఊరికనే ఫొటోస్ తీయించుకున్నావా అంటూ కామెంట్ చేస్తున్నారు. తన్మయ్ షేర్ చేసిన ఫొటోస్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.